ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జపాన్ని ఏ ఏ ప్రదేశాల్లో చేస్తే ఏ ఫలితం ఉంటుంది, మరియు ఏ ఆసనాలపైన కూర్చుని జపాన్ని చెయ్యాలి, వేటిపైన కూర్చుని చెయ్యకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. జపాన్ని గనక ఇంట్లో చేస్తే ఎంత జపం చేస్తే అంత ఫలితం వస్తుంది. జపాన్ని గనక నదీ పరిసర ప్రాంతాల్లో గనక చేస్తే రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అదే జపాన్ని గోశాలలో గనక కూర్చుని జపిస్తే వంద రెట్లు ఫలితం వస్తుంది. అదే జపాన్ని యోగశాలల్లో కనుక జపాన్ని గనక చేస్తే అంతకు మించిన ఫలితం అనేది వస్తుంది. మరియు యాగశాలల్లో గనక చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. పుణ్యప్రదేశాల్లోనూ దేవతా సన్నిధిలో గనక జపం చేస్తే పదివేల రెట్లు ఫలితం వస్తుందని శాస్త్రంలో ఉంది. శివాలయంలో గాని శివ సాన్నిధ్యంలో గాని గనక జపం చేస్తే ఉత్తమమైన ఫలితాలు వస్తాయని శాస్త్రంలో చెప్పబడింది. అసలు జపాన్ని మామూలుగా అయితే దర్భాసనాల మీద కూర్చుని మాత్రమే చెయ్యాలి. వెదురు చాపపై గనక కూర్చుని జపం చేస్తే దరిద్రం అనేది వస్తుంది. రాయి మీద కూర్చుని జపిస్తే సర్వరోగాలు వస్తాయి. కఠిక నేల మీద గనక కూర్చుని జపిస్తే దుఃఖాలు సంభవిస్తాయి. కొయ్యపీటల మీద గనక కూర్చుని జపం చేస్తే దారిద్ర్యం వస్తుంది. గడ్డి మీద కూర్చుని జపం చేస్తే కీర్తి నాశనం అవుతుంది. కాబట్టి శాస్త్రంలో చెప్పిన విధంగా దర్భాసనాల మీద కూర్చొని గనక జపాన్ని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. సర్వే జనాః సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.